హాయ్ అండి, ఇది మా గార్డెన్లో అండి. ఇదన్నీ ఒక సిక్స్ సెవెన్ లైన్స్ అంతా మధ్యలో కలుపు అలా వచ్చేసింది కదా అండి, మొత్తం గడ్డి అలా వచ్చేసింది. ఇంకా దాన్ని ఎప్పటికప్పుడు ఇలా తీసుకుంటూ ఉంటే ఫ్రెష్గా ఉంటుందండి. ఇవేమో పెసళ్ళు అండి, చూడండి ఎంత బాగా వచ్చేసాయి. ఇప్పుడే కాత స్టార్ట్ అయిపోయిందండి పెసళ్ళు. ఇంకా అలసంద గింజలు అటు సైడ్ ఉన్నాయి కదా, ఇంకా బొబ్బర్లు అంటారు మా సైడ్ అయితే, అవి కూడా కొంచెం కాత పూత కాత స్టార్ట్ అయిపోయిందండి. ఇది దోస తీగ అండి, చూడండి ఎంత బాగా పూత వచ్చేసిందో దోసకాయలకి, చాలా బాగా వచ్చేసిందండి దోస తీగ. చూడండి ఎంత బాగా అదైపోయిందో దోసకాయ తీగ. ఇంకా కందులు కూడా పెట్టామండి, కందికాయ అంటారు మా సైడ్ అయితే. ఇవన్నీ అవే చెట్లు అండి. ఈ మధ్యలో చూడాలి ఎలా వస్తాయో. ఇంకా ఈసారి ఈ మధ్యలో ఇది మొక్కజొన్న ఉన్ను కందు కందులు అలా వేసామండి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. గోంగూర హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చేసింది గోంగూర మట్టుకి, చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా ఇంతకుముందే ఇంకా మా ఎదురు వాళ్ళు బెండకాయలు అట్లా harvest చేసేసారండి. నేను వచ్చేసరికి తెంపేసుకున్నారు. ఇంకా వాళ్ళకు కూడా కావాలంట గోంగూర, అందుకనే harvest చేస్తున్నారు. ఇంకా ఇలా కట్ చేస్తున్నామండి. ఇంకా కాత స్టార్ట్ అయిపోతుంది, పెద్దగా అయిపోయినాయి కదా చెట్లు అనేసి ఇంకా కొన్ని మండలు అలా కట్ చేస్తున్నామండి. గోంగూర ఇలా చేసేసుకుంటున్నాము. ఇంకా దీని మధ్యలో కాకరకాయలు కూడా వచ్చాయండి, చూడలేదు. ఇది గోంగూర ఫుల్గా ఉండేసరికి ఇంకా కనబడట్లేదు కాకరకాయల. కాయ కూడా harvest చేసేసామండి. ఇంకా ఇంకా మొత్తం ఇలా గోంగూర మొత్తం harvest చేసామండి. బోలెడంత గోంగూర వచ్చేసిందండి ఈసారి అయితే, చాలా బాగా వచ్చేసింది గోంగూర. ఇంకా ఇంకొక వేరే దగ్గర కూడా ఒకటి ఉందండి చెట్టు, దానికి కూడా ఉంది, కానీ ఇంకా ఇవే ఫుల్గా అయిపోయింది గో. ఇలా మనం ఒక గోంగూర seeds అలా వేసుకుంటే చాలండి, చాలా బాగా వస్తుంది గోంగూర. నేను పైన టెర్రస్ గార్డెన్లో కూడా పెట్టానండి, కానీ ఎంతైనా నేలపైన వచ్చినంతగా మన కవర్లలో కొంచెం తక్కువే అండి. చాలా బాగా వచ్చేసింది గోంగూర అయితే, చాలా పుష్కలంగా వచ్చిందండి. మన ఆర్గానిక్గా పండించుకున్న కూరగాయలు తినడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇది vankayallu కూడా ఇంకా వచ్చేసాయండి. ఇంకా వీటిని కూడా harvest చేస్తున్నామండి. చాలా బాగా వచ్చేసాయి. టూ డేస్ బ్యాకే ఎదురు అన్న వాళ్ళు అలా తీసేసుకున్నారంట, ఇంకా ఉన్నాయి ఇంకా అనేసి harvest చేస్తున్నామండి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో vankayallu అయితే. ఒక హాఫ్ కేజీ దాకా vankayallu అయితే వచ్చేసాయండి. చాలా బాగా వచ్చేసాయి, చాలా బాగున్నాయండి. ఆర్గానిక్గా పండించుకున్న కూరగాయలు కదండి, ఇంత కూడా ఒక్క కాయ కూడా పురుగు లేదండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అప్పటికప్పుడు మనం vankayallu కట్ చేసుకొని కర్రీ వండుకొని తినడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి, మనం పండించే kuragayallu తినడం. ఇదన్నీ బెండ ప్లాంట్స్ అండి. చూడండి టూ డేస్ బ్యాక్ అలా ఎదురు అన్న వాళ్ళు కట్ చేసుకున్నారు. ఇంకొక టూ డేస్లో హార్వెస్ట్కి రెడీ అయిపోతాయండి ఇవైతే.
ఇవ్వండి మా గార్డెన్లో కూరగాయలు అయితే ఈ రోజుకు harvest చేసామండి. గోంగూర, vankayallu, బీరకాయలు, కాకరకాయలు, పచ్చిమిర్చి అయితే harvest చేసామండి. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి.